Welcome back to Bammagari Muchatlu. ఇప్పుడే పాలమ్మాయి పాలు తీసుకొచ్చింది. పాలు పొయ్యి మీద పెట్టాను. పాలు కాసి కాఫీ కలపాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి. పాలు కాసి కాఫీ కలుపుకున్నాను. మూడు కలపాలి పట్టలేకపోతున్నాను. పంచదార, పొద్దున్నే ఇప్పుడు ఆరైంది టైం, ఆరైంది ఇప్పుడు పొద్దున్నే. ఆమె వాళ్ళ పాలు ఆరింటికి తెచ్చింది, పెందలాడి తెచ్చినట్టే కదా. మనం ఏందో ఎండెక్కి ఎందుకు అనుకో, ఆరింటికల్లా తెచ్చిందిగా. ఏంటి కోతులా పొద్దున్నే వచ్చినాయా?
వచ్చింది పొద్దున్న.
రామదండు వచ్చినట్టు వస్తాయి.
పాలపొడి వట్లాలు అయిపోయినాయి.
అదే అనుకుంటున్నా ఇప్పుడే. ఒకటి ఉంది, ఇంకా ఇంకొకటి ఉంది.
ఉందా ఒకటి
ఉంది ఉంది.
తెస్తారా నీకు? సాయంత్రం ఏమన్నా కూరగాయలు తెచ్చి సాయంత్రం కూర చేస్తే అంటే రేపు ఉదయం నీకు ఒకదానికి తెలియదు, లేదా పెరుగన్నం పెడతా తక్కువ. బాగా ఈ పూటకు ఒక్క పూటకే ఉండి
కూరలు మామూలుగా అసలు ఇవాళ ఏమి లేవుగా, కూరలు ఇవాళ అసలు ఏమి లేవుగా.
బాగా మామూలుగా చెయ్యి. సాయంత్రం కొంచెం అన్నం వండుకుని
అదే ఒక్కరో రేపటికి ఉంటుందిలే నాకు.
ఇప్పుడు ఈ పూట వద్దు, సాయంత్రం వాళ్ళ శనివారం
అవును, రేపటి సంగతి కదా నువ్వు అనేది.
శనివారం ఒక్క పూటకు వండు, వండేసి సాయంత్రం కొంచెం వండుకో పెరుగన్నాను.
సాయంత్రానికి సంగతి నువ్వు అనేది, రేపు ఉదయానికా?
రేపు ఉదయానికి
చెప్పావుగా నిన్న కొద్దిగా వండుకోమని.
అదే
కాఫీ తాగుదాం కలుపుతున్నాం. అంతే చేస్తాలే, నువ్వు టిఫిన్ అక్కడ చేస్తావు కదా.
అక్కడే చేస్తాను. నువ్వు అన్నం కొద్దిగా ఎత్తుకెళ్తే
అదేలే, భోజనానికి నేను వస్తాగా, రాననుకుని ఇదే కొంచెం ఉంటుందిలే రేపు నాకు శనివారం.
లేదు, అన్నం భోజనానికి నువ్వు అది అయిపోగానే వస్తే నేను దించేస్తా.
ఎట్టగొట్లు ఒక్కరోజు ఆదివారం అన్న కలిసి వచ్చింది.
పొద్దున పూట వాళ్ళు పై ఎత్తున మనం ఇదైతే వాళ్ళే కొత్త ఉంటారు.
అదే తర్వాత రెండు రోజులు ఉండాల్సి వస్తుందో మూడు రోజులు ఉండాల్సి
నాలుగు రోజులు పట్టిద్దేమో అనిపిస్తుంది జనంతో అయిపోయి.
మొత్తమా?
మొత్తం తిరగాలి కదా,
అదే అదే నేను అంటుంది.
మొత్తం తిరగద్దు.
తిరగాలి, తోట తిరగాలి, కాయ ఉండాలి లేకపోయినా.
కాయలు ఉండే వరకు ఒక అరగంట,
కానీ కంట్రోల్ చేసుకుని శుభ్రంగా కూర్చుంటే మేలుకొని మళ్ళీ నాలుగైదు రోజులు,
నాలుగైదు రోజులు ఏం కర్మలే,
ఒక వారం రోజులు ఉంటుంది గ్యాప్.
పది రోజులు దాకా ఇది చేసుకుని మళ్ళీ అప్పుడు ఒక రోజు అర రోజు
ఊరికి పోయే ఉంది ఇక. ఇక్కడ కూర్చో తాగుదు కానీ మళ్ళీ రెస్టేగా.
రెస్ట్. నీళ్ళు వేసుకుంటా కూర్చుంటే మంచినీళ్ళు తీసుకెళ్ళి అక్కడ లోన్ పెట్టేసి వస్తే రేపు గోతాలు సాయంత్రం పేర్లు వేసేసి ఓ పదిహేను గోతాలు అక్కడ పడేస్తే
నువ్వు నిద్రపోయావు రాత్రి పొద్దుపోయినాక ఒక ముసలామె, చాలా ముసలామె, బాగా భర్త కూడా లేనట్టుంది, ఆమె చేస్తుంది వీడియోస్. ఆమెకు డబ్బులు వచ్చినాయని ఇంత ప్లాస్టిక్ ఇటు డబ్బాలో పెట్టుకొని చూపిస్తుంది అందరికి. పదిహేను వేలు వచ్చినాయి అమ్మా నాకు చాలమ్మా, ఇంత మాత్రం వస్తే నెల నెల అని.
నెల నెల పదిహేను వేలు వస్తాయి.
ఆమె అంటుంది ఇంత మాత్రం నాకు నెల నెల వస్తే చాలు బతుకుతాను. పక్కన ఒక అమ్మాయి ఫోటోలు తీస్తుందంట, వెంబటెంబటి పెట్టుకోవడానికి ఆ అమ్మాయి రావద్దంటరా వీడియోలు తీయటానికి అంటుంది.
మళ్ళీ ఎన్ని ఎన్నైనా అవి వెయ్యి ఆ పని ఉండే ఇంకా పెరిగినాయి ఏమన్నా.
దానికి అట్టగా ఉంది మళ్ళీ ఒక్కసారి సడన్గా వెయ్యి వచ్చేసా.
ఏదైనా యాభై అన్నా వంద అన్నా పెరగలేదు.
చాలామంది సంవత్సరాలు చేసి కొంతమంది అసలు యూసులు రాక ఎందుకు రావట్లేదని, యూజులు యూసులు వస్తే అన్నీ వస్తే మానిటైజేషన్ అవ్వలేదని వాళ్ళ సమస్యలు మామూలు సమస్యలు కాదు. కొంతమంది
పదులే
అంటేనంటే డూపు డూపు చేసి వేరే వాళ్ళ కంటెంట్స్ చూసి పెట్టుకోవటం, వేరే వాళ్ళ చేత కాపీ కొట్టించుకోవటం, ఇటు చేసిన అస్సలు ఓన్ కంటెంటే బాగుంటుందంట. ఏదైనా సరే మన ఫేస్ కనపడతా మనం మాట్లాడే మాటలు అయ్యే బాగవుతాయి అంట. డబ్బులేని చూసి అక్కడ పెట్టావా?
చూసి పెట్టం కాదు, పది రూపాయలు తీసుకుందామని నీళ్ళకని చూస్తే అది ఎడన కొద్దిగా కట్ అయినా తీసుకురాడు వాడు పెద్ద ముదురు క్యాండిడేట్.
మంచినీళ్ళకా? దేంట్లో పెడితే నేను ఉండే దాంట్లో కూడా ఉంది.
ఉంటే పది రూపాయలు కొంచెం చిన్నగా రేపు రేపు ఎత్తగానే అట్లాంటి వాడు.
పొద్దున్నే లేచి ఈ కాఫీ పడకపోతే ఇంజిన్ పనిచేయదు అనమాట, మోటార్. రోజు ఇది ఒక అలవాటు
ఇదొక వ్యసనం, వ్యసనం కింద తయారైపోయింది.
మనకి. ఇది వస్తున్నాం, తాగుబోతే వాళ్ళకి తాగుడు ఎట్టేస్తున్నాం, మనకి ఇది వస్తున్నాం.
కనీసం ఆయన గుర్తుపెట్టుకుని ఫోన్ కూడా చేయలే. పోనీ ఇంకా మనం ప్రెసిడెంట్ వాళ్ళ సాయంత్రమో రేపో చేస్తాడు, ఇక వాళ్ళ కర్మ ఏంటి అని.
ఎవరు చేయకపోతే అసలు ఎట్ట వెళ్తాము మనమైనా?
సరే ఇంకా ఏం
ఏది అసలు ఏ ఫోనే కబురు లేకపోయినా వెళ్తామా?
సర్లే ఇంకా
ఏం సర్లేండి భలేవాడు, నేను మాత్రం రాను కబురు చేయకపోతే. దినాన్ని పిలవకపోతే ఎట్ట వెళ్తాము? ఆపట ఎగురుకుంటూ వెళ్తామా?
ఇక ఆయన మర్చిపోయి ఇది చేస్తే ఏం చేస్తాడు,
మా నువ్వు వెళ్ళురా, పిలవకపోతే నువ్వు వెళ్ళురా, పిలిస్తే మాత్రం వస్తా. పిలిచినాటికి పోవటానికే ఎక్కువైపోతుంటే పిలవనాటికి కూడా ఎడపోతా.
ఇక ఆయన మర్చిపోయి ఇది అవ్వచ్చు, ఏం చెబుతాం.
మర్చిపోతే మనం కూడా మర్చిపోయినట్టే ఉందాం. నువ్వు పోయి కనపడు, నేను నిన్ను వద్దంటలేదు. అప్పుడు ఇంకా తప్పే ఉండదు. పిలవని దానికి ఆయన వచ్చిందే గొప్ప అనుకుంటా. ఇవాళ తెల్లారుజామున చూసిన వీడియోల్లో కూడా నాకంటే ఇంకొంచెం లావుగా ఉంది, ఇంకొంచెం పెద్ద ఆమె. ఏం పని దోసట్లేదండి. ఇదివరకు రోజుల్లోనేమో బయట కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళం అమ్మలక్కలం. అందుకని ఏం తోసుక నేను వీడియో పెట్టుకుంటున్నానండి అది ఇది అని చెబుతుంది. మా అబ్బాయి అమెరికా నుంచి స్టాండ్ తెప్పించాడండి అని చూపిస్తుంది. రేపు నుంచి రోజు మీతో కాసేపు కబుర్లు పంచుకుంటాను. హాయ్ అండి, బాయ్ అండి.